బోధి నీడలో కొలువైన ఓముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని, నీ అంతరంగమే కరుణకు ఆలయం భయా. అంబేద్కరా ఇతకరా నిను మరువలేమయా, భరత జాతి ఖ్యాతి నీవయా. బోధి నీడలో కొలువైన ఓముని, వీధి వీధిలో నీ వెలుగే ఆమని.
జై బాపూజీ, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్,
జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్,
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్,
జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్. ఈరోజు రాష్ట్రం మొత్తం దేశవ్యాప్తంగా, దేశంలో రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో మన షర్మిలమ్మ గారు ఆదేశానుసారం జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం మాత్రమే కాదు, ఎస్సీల కార్యక్రమం, ఎస్టీల కార్యక్రమం, బీసీలు, మైనారిటీలు, తక్కువ కులాలు, అణచబడిన వాళ్ళు, కార్మికులు ఏవగా రాజ్యాంగంలో ఎంతో గొప్పగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినప్పటికీ ఈ రోజుటికిను కింద స్థాయిలోనే అట్టడుగు వర్గాలుగా మిగిలిపోయిన వారి యుద్ధమే ఈరోజు ఈ జై బాపూజీ, జై భీమ్ అండ్ జై సంవిధాన్ అనే ఒక కార్యక్రమం అట్టడుగు వర్గాలందరిది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి రాత్రి అంతా ఇంకా మరొక్కసారి నేను నెమరు వేసుకుంటా ఉంటే కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉంటాయి. మీరందరూ నువ్వో రాయి నేనో శిల్పి సాంగ్ చూసిండొచ్చు. నువ్వో రాయి నేనో శిల్పి చెక్కుతున్నంత సేపు, నిన్ను నేను చెక్కుతున్నంత సేపు, ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని, నేను అంటరాని వాడిని.
నేను అంటరాని వాడు. నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు.
ఈ పాట నా మొట్టమొదటిసారి నా జీవితంలో ఈ పాటని ఎవరికి అంకితం ఇవ్వాలో తెలియకుండా ఉండింది. ఈ రోజు ఈ సభ ముఖాంతరంగా ఈ పలమనేరు గడ్డ పైన ఈ బివిఎం బ్రహ్మ విష్ణు మహేశ్వర శివశంకర్ ఈ అంబేద్కర్ గారికి కొన్ని కోట్ల మంది మెప్పు పొందిన నువ్వోరాయి నేనే శిల్పి సాంగ్ ని ఆయనకు అంకితం ఇస్తా ఉంటాం.
నువ్వో రాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు, నిన్ను నేను చెక్కుతున్నంతసేపు. ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని,
బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ నువ్వోరాయి నేనే శిల్పి సాంగ్ అంకితం ఇస్తా ఉన్నాం. అందులో నేనేనా యాక్ట్ చేసిండేది?
నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక నాకొస్తా ఉంటే నన్ను బయటికి తోస్తివి. నిన్ను మేలు కొలు పగడోలు సన్నాయి నేనే వాయిస్తిని, కానీ నిన్ను తాకే భాగ్యం లేదా, నేనేం పాపం చేస్తిని.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రోజంతా నీళ్లు లేకుండా గడిపిన రోజులు ఎన్నో ఉన్నాయి. కులము తక్కువవాడు అని చెప్పి నీళ్లు పోసిండలేదు ఆయనకి.
నువ్వు నడిచేప్పుడు నీ పాదాలు కందకుండా చేశాను నీకు చెప్పులు, నా పాదాలనే నీ గుళ్ళో నా మోప నీవు ఏంటయ్యా నా తప్పులు.
కనీసం చెరువులోకి పోయి నీళ్లు తాగితే ఆ చెరువే పాడైపోతుంది. చెరువులో బావిల్లో ఎక్కడ నీళ్లు కూడా తాగలేని పరిస్థితుల్లో అంటరానితనాన్ని గడిపినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అందుకే ఆయనకి ఈ రోజు నువ్వోరాయి నేనే శిల్పిలో ప్రతి మంగళ వాళ్ళు గాని, ప్రతి చాకల వాళ్ళు గాని, ప్రతి కూలీలు గాని, వడ్రంగులు గాని, మన మేస్త్రీలు గాని, అదేవిధంగా శిల్పులు, చెక్క శిల్పులు గాని, అదేవిధంగా కళ్ళు గీసే వాళ్ళు గాని, చెప్పులు కుట్టే వాళ్ళు గాని, ప్రతి ఒక్కరి గురించి ఈరోజు నువ్వోరాయి నేనే శిల్పి సాంగ్ 5 సంవత్సరాల ముందరే అలరించింది.
సింగారించా నీకు బంగారు వస్త్రాలెన్నో నేశాయి నా చేతులు, కానీ నిన్ను చూడ రావాలంటే నాకో జత బట్టల్లేవు, ఏంటయ్యా మారాతలు. నీ మాసిన బట్టలే మహాప్రసాదమని నేను శుభ్రం చేస్తిని, కానీ మలిన పడిన వాడివంటూ దూరంగా ఉండాలంటివి.
ఆ నువ్వోరాయి నేనే శిల్పి సాంగులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాధ ఆ సాంగులో వ్యక్తమైతా ఉంది. ఈ రోజు మరొక్కసారి ఆ సాంగ్ని నేను పునరావృతం చేసుకొని మీ అందరి ముందు చెప్పడం నాకు సగర్వంగా అనిపిస్తా ఉంది.
నీ ముందు వెలిగే దీపంతలు నా చెమటతో చేస్తిని.
కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఊరూరికే రాజ్యాంగం రాయలా, అట్టడుగు వర్గాలంతా పైన రావాలని చెప్పింది. కానీ ఏ అసెంబ్లీ ఏ రాజ్యాంగం రాసినాడో ఆ దేవుడికే ఈ రోజు వచ్చేసి అసెంబ్లీలో అంబేద్కర్ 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 అని అవహేళనగా మాట్లాడుతూ ఈ అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పని మాట్లాడుతూ ఉంటే అవమానకరంగా దేవుడు స్మరణ చేస్తే పుణ్యం వస్తుందంటాడు ఆయన, పెద్ద ఆయన. మన అమిత్ షా గారు మన హోమ్ మినిస్టర్ అంత పెద్ద పదవిలో ఉండి అంబేద్కర్ గారిని అవహేళన చేస్తే ఈ రోజు ఊరుకునే ప్రసక్తే లేదు.
ప్రతి గ్రామంలో, ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి ఊరు వాడ, ప్రతి దగ్గర వచ్చేసి ఆయన విగ్రహాలు ఉన్నాయి. ఈ ప్రపంచంలో అత్యధిక విగ్రహాలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ భారతదేశంలో ప్రముఖమైన మహమహనీయుల్లో ఎవరు అంటే మొట్టమొదటి వచ్చేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఆయన కంటే ప్రముఖమైన వ్యక్తి, ఆయన కంటే మించిన వ్యక్తి ఈ భారతదేశంలో ఇంకా ఇంతవరకు పుట్టలేదు. ఎందుకంటే ఆయన పోరాటం అంతా ఇంత కాదు. కాబట్టి తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి న్యాయం జరగాలని చెప్పి రాయలసీమ ఇన్ఛార్జిగా, ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా, మన పలమనేరు నియోజకవర్గ కోఆర్డినేటర్ గా అన్ని విధాలుగాను పోరాటాన్ని ఆరంభం చేసినాం. రేపు రాష్ట్రం మొత్తం రాయలసీమలో ఉండే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో, ప్రతి ఎస్సీ వాడల్లో కూడా ఈ కార్యక్రమం. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సభలందరికీ నమస్కారము. అమిత్ షా గారు మన పార్లమెంటులో అంబేద్కర్ గారిని హేళన చేసినారు. దానికోసం వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ గారి గురించి పార్లమెంట్లో ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఒక అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడినందుకు ఈరోజు పలమనేరులో బివి శంకర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, డిసిసి ప్రెసిడెంట్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారములు. డిసిసి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి అంబేద్కర్ గారి నుంచి కించపరిచినట్లు మాట్లాడినందుకు హోమ్ మినిస్టర్ గారు క్షమాపణ చెప్పాలి, లేదా తన పదవికి రాజీనామా చేయాలి. అట్లని ఈ రోజు మనము ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కాబట్టి దయచేసి అందరూ కూడా అంబేద్కర్ గారికి ఒక ఎలక్షన్ వస్తే అంబేద్కర్కి ముసుగేసే లేదు. వేరే పార్టీ నాయకులకి ఎన్టీ రామారావు కానీ, మహాత్మా జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీకి ముసుగేస్తారు. రాజ్యాంగం రాసినటువంటి ఆ యొక్క రాజ్యాంగ ధర్మకర్త, రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్కి ఎక్కడ కానీ ముసుగేసింది లేదు. అటువంటి వారిని కించపరిచినందుకు క్షమాపణ చెప్పాలి, లేదా రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉండదు.
మన ఇన్ఛార్జి బివిఎం శివశంకర్ అన్న గారికి, రామన్న గారికి, ఇక్కడ వచ్చిండే కాంగ్రెస్ నాయకులకి నేను శిరసు ఉంచి నమస్కారం చేస్తున్నా. ఈ భారతదేశంలో అంబేద్కర్ తెలుసుకుంటే ఒక విప్లవమైన గుండెకాయ రగులుతుంది. అట్లా సందర్భంలో ఈ హోమ్ మినిస్టర్, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకెంత మటుకు భయం ఉంటుందో, ఈ పోలీస్ స్టేషన్లో ఈ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐ గారు ఇంకెంత మటుకు భయం ఉంటుంది. హోంశాఖ మంత్రి అంబేద్కర్ని అవమానిస్తే, అదే ఓ దళితుడు పోయి కంప్లైంట్ ఇస్తే ఇంకెంత మటుకు దీనిపైన స్పందన ఉంటుంది పోలీస్ స్టేషన్లో కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది. అందరూ రాజ్యాంగంని అనుభవించి అందరూ పదవులు పొందిండే వాళ్ళే. సిపిఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీలు ఈ అంబేద్కర్ని ఇంత అవమానపరిచి కించపరిచి మాట్లాడితే ఒక్కరు కూడా నిరసన తెలపలేదు. కాకపోతే మన కాంగ్రెస్ పార్టీ palamaneru బివిఎం శివశంకర్ అన్న గారు, డిసిసి గారు అదే కంకణం కట్టుకొని చిత్తూరు జిల్లా మొత్తము తిరిగి దీని అంబేద్కర్కి జరిగిన అవమానాన్ని మాకు బాధగా ఉంది. దీని రాష్ట్ర స్థాయి కాదు, దేశవ్యాప్తంగా దీన్ని మన ఛానల్ తరఫున ఉద్యమంగా నడిపించాలని చెప్పి చాలా పూనుకున్న మన palamaneru ఇన్ఛార్జి బిఎం శివశంకరన్న గారికి, ఇంత పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మన అందరూ తోడు నీడిగా ఉండి ఇమీడియట్ గా రాజీనామా చేయాలా, లేకపోతే సస్పెండ్ చేయాలా, వారిని తీసేయాలా, ఎవరిని అమిత్ షాని అందరూ కూడా ఆలోచన చేయాలా. ఇది చిన్న పాయింట్ వదిలేస్తే ఖచ్చితంగా ఇది విఫలమయ్యే రాబోయే తరాలకి చాలా భవిష్యత్తు లేకుండా పోతుంది. దీన్ని ఇప్పుడిప్పుడే మొలకెత్తా ఉన్నప్పుడే సుంచేయాలని చెప్పి అందరూ కూడా దీనిపైన చాలా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అందరూ కూడా అన్ని జాతులు, అన్ని మతాలు అందరూ వేచం చేసి దీనిపైన చాలా కఠినంగా శిక్షించాలా, అమిత్ షా గారిని వెంటనే సస్పెండ్ చేయాలా. ఇది కాంగ్రెస్ పార్టీ డిమాండ్, షర్మిలమ్మ గారి డిమాండ్, రాహుల్ గాంధీ గారి డిమాండ్, ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకులదంతా డిమాండ్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మా ఆంధ్ర ఇందిరమ్మ వైఎస్ షర్మిలమ్మ ఏపీసీసీ చీఫ్ గారు ఆదేశాల మేరకు మేము ఇవాళ palamaneru బివిఎం శివశంకర్ అన్న ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ మరియు రాయలసీమ ఇన్ఛార్జు గారి ఆదేశాల మేరకు ఇక్కడ అంబేద్కర్ సర్కిల్ విగ్రహం వద్ద ఏదైతే మొన్న డిసెంబర్ 17వ తేదీన పార్లమెంటులో అంబేద్కర్ గారి గురించి చాలా అనుచితంగా, చాలా కించపరిచేలా పెద్ద హోంమంత్రి, అతని పేరు అమిత్ షా గారు కించపరిచేలా మాటలు మాట్లాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రాజ్యానికి రాయడానికి దాదాపు 2 సంవత్సరాలు 11 నెలలు 17 రోజులు పట్టింది. ముందుగా మా కాంగ్రెస్ పార్టీ జిల్లా తరపున, మొత్తము ఇండియా నేషనల్ కాంగ్రెస్ తరపున అతను అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలి, లేకుంటే రాజీనామా చేయాలి. అతను రాజీనామా చేయకపోతే ఇంకా చాలా తీవ్రంగా ఖండిస్తామని మేము ఈ సభాపూర్వకంగా చెప్పుకుంటున్నాము. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
ఈ నినాదాన్ని మేము పలమనేరు నియోజకవర్గంలో స్టార్ట్ చేశాము. గత నెలలో అమిత్ షా గారు అంబేద్కర్ గారి పైన చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మేము ఇక్కడ ఈ నినాదాన్ని స్టార్ట్ చేశాము. అమిత్ షా గారు వెంటనే తను చేసిన మాటలను వెనక్కి తీసుకొని రాజీనామా చేసి వెంటనే అంబేద్కర్ గారిని క్షమాపణ కోరాలని మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాము. ఆయన కోరనంత వరకు మేము ఇక్కడ ఇలాంటి నినాదాలు చేస్తూనే ఉంటాము, ఈ కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. కావున మీరు వెంటనే రాజీనామా చేయాలి, మీరు క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తున్నాము. జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్.
గౌరవనీయులైనటువంటి మన చిత్తూరు జిల్లా మన భాస్కరన్న గారికి, మన పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన శివశంకరన్న గారికి, నాతోటి కమిటీ చైర్మన్లకు అందరికీ కూడా, ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. 17వ తేదీ పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా గారు ఒక ఏకవచనంతో ఆయన మన భారతరత్న అంబేద్కర్ గారిని దేవుడా దేవుడా దేవుడిని స్మరించుకుంటే దర్శనమవుతాడు, వీడిని అంబేద్కర్ని దర్శించుకుంటే ఏమొస్తుంది అనే ఉద్దేశంతో నీచంగా మాట్లాడినాడు. కాబట్టి మన కాంగ్రెస్ తరఫున మన పెద్దలు అందరూ, మన రాహుల్ గాంధీ అయితేమి, మన ప్రియాంక గాంధీ అయితేమి, ఆంధ్ర ఇందిరాగాంధీతో సమానమైన మన షర్మిలమ్మ గారు అయితేమి, మన రాయలసీమ ఇన్ఛార్జ్ మన శివశంకరన్న గారు అయితేమి, వీళ్ళంతా కూడా ఖండిస్తూ ఈ ఉద్యమాన్ని ఇట్లే కొనసాగిస్తూ హోంమంత్రి ఖచ్చితంగా రాజీనామా చేయాలి. అంబేద్కర్కి ఈ వ్యాఖ్యలు అనిన దానికి క్షమాపణ మరీ మరీ చెప్పాలని, ఈ ఉద్యమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తామని మరీ మరీ చెప్తున్నాము.
మా కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యంగా ఒక చిన్న సభ మాదిరిగా నిరసన కార్యక్రమాలు మొదలెట్టినాము. ఈ పలమనేరు మాత్రమే కాదు, చిత్తూరు డిస్టిక్ మొత్తం, మన స్టేట్ మొత్తం నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ నిరసన కార్యక్రమాలు ఎందువల్ల చేపడుతున్నామంటే, అమిత్ షా నీకు తెలుసు, ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో నోరు కొంచెం అదుపులో పెట్టుకొని మాట్లాడేది నేర్చుకో. భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గురించి కించపరిచే విధంగా మాట్లాడే అర్హత నీకు లేదు. రాజీనామా చేయాలనేసి మరీ మరీ కోరుకుంటున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్లో అమిత్ షా అంబేద్కర్ గురించి చాలా చిన్నతనంగా అవమానపరిచినాడు కాబట్టి అమిత్ షా ఆ పదవికి రాజీనామా చేయాలా. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినటువంటి నిబంధనల ప్రకారంగా ఇన్ని సంవత్సరాలుగా పార్లమెంట్లో జరుగుతూ ఉన్నింది. ఇప్పుడు అవమానపరిచిన దానివల్ల అతను పదవి నుండి కోల్పోవాలని మా కోరిక కాంగ్రెస్ పార్టీ తరఫున.
ప్రత్యక్ష దైవం అంబేద్కర్ గారు, రాజ్యాంగ రూప శిల్పి అంబేద్కర్ గారు. అలాంటి అంబేద్కర్ గారిని రాజ్యసభలో మోడీ ప్రధాని సాక్షిగా అవమానపరిస్తే కనీసం నోరు విప్పలేని ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు లాంటి మేధావులు, చంద్రబాబు నాయుడు సీనియర్ పొలిటీషియన్స్, పవన్ కళ్యాణ్ లాంటి అవకాశవాద రాజకీయవాదులు కనీసం ఒక మాట కూడా అంబేద్కర్ గురించి మాట్లాడడం మీకు సమంజసం కాదని ఖండించకపోగా వారు దాన్ని సమర్థనీయంగా భావిస్తా ఉన్నారు.
రాలే.
ఇది ముమ్మాటికి అమిత్ షా రాజీనామా చేయడమే ఒకటే కాదు, చంద్రబాబు మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎందుకయ్యా మీకు భయం? ఏం భయం మీకు? మీ పదవులు ఊడతాయా? మీరు అనుకుంటే మోడీ పదవి ఊడుతుంది. మీరు అంబేద్కర్ చాటున ఓట్లు దండుకుని అంబేద్కర్కి అవమానం జరిగితే మీరు ప్రశ్నించలేని గుండెలు మీరెందుకయ్యా దద్దమ్మలు చవటలు? నిజంగా మీరు రాజీనామా చేయాలి, తర్వాత అమిత్ షా రాజీనామా చేయాలి. నా దృష్టిలో అయితే మీరు ఈ రాష్ట్రాన్ని పరిపాలించేదానికి అనర్హులుగా భావిస్తాము కాంగ్రెస్ పార్టీ తరఫున. బివిఎం శివశంకర్ గారి నాయకత్వంలో ఇంకా ఎన్నో అనేక కార్యక్రమాలు మేము రాయలసీమ మొత్తం కూడా ఆయన నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో ఎండగట్టడానికి ఆయనకు ఆయురారోగ్యాలు, శక్తియుక్తులు అందరూ కూడా ఇవ్వాలని ఈ పలమనేరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఆయన తోడ్పాటు అందించాలనేసి కోరుకుంటూ అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలనేసి మనం ఇప్పుడు అంబేద్కర్ గారి పాదాల చేత ఆయనకు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆయన రాజీనామా లేక నిజంగా కూడా రాబోయే రోజుల్లో అమిత్ షా రాజీనామా లేఖ అంబేద్కర్ పాదాల చెంత ఉంచాలనేసి ఈ సందర్భంగా అమిత్ షా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు మన బివిఎం శివశంకర్ గారు రాజీనామా లేఖను ఇందులో ఉంచి ఇప్పుడు అంబేద్కర్ గారి పాదాల చెంత మేము డిమాండ్ చేస్తున్నటువంటి లేఖను అంబేద్కర్ పాదాల చెంత ఉంచడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వెనక్కి వెళ్ళిపోవాలి. కొంచెం వెనక్కి.
జనదేవుడా.